రాక్ స్టార్గా దేవిశ్రీ ప్రసాద్కి సౌత్లో నార్త్లో మంచి పేరుంది. ఆయన చేస్తున్న సినిమాలన్నిటికీ ఆయన మ్యూజిక్కి ఆడియన్స్ కూడా విపరీతంగా ఎంజాయ్ చేయడం చాలా సినిమాల్లో చూసాం. ఆయన ఒక సినిమాకి మ్యూజిక్ చేస్తున్నారంటే ఆ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం ఖాయం. ఆ రేంజ్లో తన మ్యూజిక్తో మెస్మరైజ్ చేయడం దేవికి ముందు నుంచి అలవాటే. తాజాగా ఆయన మ్యూజిక్ చేసిన పుష్ప టూ సినిమా విడుదలైన విషయం తెలిసిందే. ఈ సినిమాలో దేవి మ్యూజిక్ కి భారీ అప్లాజ్ కూడా వచ్చేసింది. స్పెషల్ గా ఆయన అందించిన పాటలే కాకుండా బీజిఎం కి అయితే నెక్స్ట్ లెవెల్ అప్లాజ్ కూడా వచ్చేసింది అనమాట. ఆడియన్స్ నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. ఇక మరీ ముఖ్యంగా Allu Arjun intro and interval block ఆ క్లైమాక్స్ లో వచ్చే జాతర ఎపిసోడ్ కి అయితే మెస్మరైజింగ్ మ్యూజిక్ ఇచ్చాడు దేవిశ్రీ ప్రసాద్. ఇక ఈ నేపథ్యంలోనే ఆ పుష్ప టూ విజయంలో కీలక పాత్ర పోషించాడు దేవిశ్రీ ప్రసాద్ అన్నట్టుగా కూడా కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న దేవిశ్రీ ప్రసాద్ సంచలన కామెంట్స్ చేశాడు. నిజానికి దేవిశ్రీ ప్రసాద్ పై చాలా కాలంగా కాపీ ట్యూన్స్ చేస్తున్నాడనే కామెంట్స్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఇదే విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిందనమాట. సో దానికి సమాధానంగా చెప్పుకుంటూ, కాపీ కొట్టడం అంటే మరొకరి అవకాశాలని లాక్కోవడమే, నాకు అలాంటి పని చేయడం చేత కాదు. ఈ మధ్య చాలా మంది అవకాశాల కోసం తప్పుడు దారిలో వెళ్తున్నారు, ఎథిక్స్ లేకుండా పనిచేస్తున్నారు కొంతమంది అంటూ సంచలన కామెంట్స్ చేశాడు. అయితే దేవిశ్రీ ప్రసాద్ వర్క్ చేసిన పుష్ప టూ సినిమాకి ఆయన కేవలం ఆయన మాత్రమే కాకుండా మరో ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు కూడా పనిచేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాకి Thaman, Anjani Lokkanath, Sam CS కూడా బీజిఎం విషయంలో వర్క్ చేసిన విషయం తెలిసిందే. సో ఆ సమయంలో దేవిశ్రీ ప్రసాద్ కాస్త డిసప్పాయింట్ అయ్యాడు. ఆ విషయంలోనే తాజాగా ఇంటర్వ్యూలో ఆ ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లను ప్రస్తావిస్తూనే కావాలని దేవిశ్రీ ప్రసాద్ ఇలాంటి కామెంట్ చేశాడనే ఆ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మరి ఆ దేవిశ్రీ ప్రసాద్ తాజాగా చేసిన ఈ కామెంట్స్ పై ఈ ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరైనా స్పందిస్తారా అనేది చూడాలి.